కర్నూలు మండలం తాండ్రపాడు గ్రామంలో లక్ష్మన్న 3 లక్షల ఖర్చు అయ్యే నిధులను సమకూర్చిన తర్వాత ఈరోజు గ్రామస్తులతో కలిసి లక్ష్మన్న రిబ్బన్ కట్ చేసి మట్టి రహదారిని ప్రారంభించారు. ఈ రహదారికి ఇటు చర్చి గాని అటు దర్గా కానీ రాకపోకలకు ఇబ్బందులు తొలగిపోయాయని ఆనందాన్ని గ్రామస్తులు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చర్చి సంఘ పెద్దలు తిమోతి నాగరాజు, విజయ్, విజయుడు, మాధన్న సీన్లు పాల్గొన్నారు.
చర్చి సంఘ పెద్దలు మరి పాస్టర్లు అయినటువంటి నాగరాజు పాస్టర్ గారు, తిమోతి మరి పాస్టర్ గారు, మరి వారి యొక్క శిష్యులు చందు మరియు విజయ్, ఇంకా తదితరులు, మరి అంతేకాకుండా ఈ గ్రామం నుంచి కూడా మరి పెద్దలు మన విజయుడు డీలర్, తర్వాత పాత ఎంపీటీసీ మాదన్న, మరి ఇక్కడ సీను, బీసీ నాయకులు వీళ్ళంతా కూడా ఎర్రమల అందరూ కూడా ఈ యొక్క గ్రామం నుంచి కూడా పాల్గొని మా గ్రామానికి ఇక్కడ చర్చికి మరి దర్గాకి రాకపోకలకి ఇబ్బంది ఉందని చెప్పేసి మరి వాళ్ళందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానిని వెంటనే పరిష్కరిస్తామని చెప్పేసి మాకున్నటువంటి శక్తి మేరకు, మాకు అందినటువంటి సంక్షేమ ఫలాల మేరకు మరి ఈ యొక్క చర్చికి సంబంధించి, దర్గాకు సంబంధించి మరి గ్రామ ప్రజలు కూడా పొలాలకు అన్నింటికి రాకపోకలకు కూడా ఇక్కడ మరి దారితో చాలా ఇబ్బంది పడి మరి చెరువు అవతల చుట్టుకొని పోయేటువంటి దారిని దీన్ని డైరెక్ట్ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో మరి నా దృష్టికి తీసుకురాగానే వెంటనే మరి పొక్లీన్ని పెట్టి ఇక్కడ డైరెక్ట్ దారిని ఏర్పాటు చేయడం కొరకు హామీని ఇవ్వడం జరిగింది. ఈ హామీని కూడా నెరవేర్చుకోవడానికి మరి మొన్నటి నుంచి కృషి చేసి దీన్ని తక్షణమే మరి ఈ యొక్క కార్యాచరణ రహదారిని మరి చేయడం జరిగింది. దీనికి నిజంగా గ్రామ ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విషయంగా మమ్మల్ని వెంటనే పిలిపించి ఈ యొక్క రోడ్డుని ఓపెనింగ్కి పిలిపించి ఓపెనింగ్ చేయడం అనేది మరి హర్షించదగ్గ విషయం. చాలా సంతోషకరంగా ఉంది. గ్రామాన్ని ముందుగా అభివృద్ధి వైపు ప్రయాణించే విధంగా ప్రతి ఒక్కరూ సహకరిస్తే మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఇల్లు లేని నిరుపేదలకు మరి ప్రభుత్వం నుంచి ఇల్లు, జాగలు, మరి నీటి వసతి, బోర్లు వేయడం, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఎంఆర్పిఎస్ తరపున మరి సర్వజన ఐక్యవేదిక తరపున మేమంతా కూడా కృషి చేస్తూ గ్రామాన్ని అభివృద్ధి వైపు ప్రయాణింపజేస్తున్నాం. దీనికి గ్రామస్తులు మరి ఇతరులు అందరూ కూడా సహకరిస్తే మరి సంఘ సేవకులుగా మేము ముందుండి ఇలాంటివి ఎన్నో పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి నాతోటి కార్యకర్తలకు అందరికి కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మిత్ర బృందానికి అందరికీ కూడా మరి మరి ధన్యవాదాలు.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.